ఇప్పుడు ఏం చేసామంటే ఈ సంవత్సరం మనం టేక్ తెచ్చాం కదా లక్ష టేక్ టేక్ స్టంప్స్ తెచ్చా.
అక్కడనే టేక్ స్టంప్స్ ఉన్నాయి సార్, ఉన్నాయి సార్.
సో టేక్ స్టంప్స్ తీసుకుని ఫార్మర్స్ గట్ల మీద పెద్ద పెద్ద ఫార్మర్స్ ఇచ్చేస్తే అవి ఆటోమేటిక్లీ వాళ్ళకి తర్వాత వుడ్ కూడా వస్తుంది.
ఇది బ్యాంబూని టేక్ స్టంప్స్ లో పెట్టేస్తాం.
టేక్ లక్ష
ఇప్పుడు గవర్నమెంట్ బాగా
అవును అవును. మీరు ఎప్పుడు ఇంకా మట్టికి పోయాలా అవసరం?
అవసరం పోయాలి సార్.
ఇదంతా సైడ్ సైడ్ నుంచి
తర్వాత సైడ్ కొంచెం మట్టి పోయండి.
కాదండి, ఇప్పుడు బండి
కొద్ది సార్.
పక్క పక్క కూడా
మీరు ఏసీ గారు
మీరు ప్లాంట్ నిలబడితే సార్ దానికి అది.
దాంట్లో వేరే ప్యాచ్ ఏమైనా మంచి ప్యాచ్ ఉంది ఇక్కడ తిరుమల ఉన్నాయి కదా. ఇది మీరు ఈ రోజు ఇచ్చింది వరల్డ్ ఎన్వైర్న్మెంట్.
ఖాళీ.
ఇది కూడా నర్సరీ ప్లేస్.
మంచి ప్లాంట్, ఇది బాగా ఫాస్ట్ grow అవుతుంది.
Z Z plant sir బాగుంది. జెడ్ జెడ్ ప్లాంట్ సార్ చాలా బాగుంది. Thank you sir.
Indoor plant ఎక్కువ డ్రై కావు, గ్రోత్ ఫాస్ట్ ఉంటుంది and it survives on air. దానికి అంటే నేను ఒక మొక్క ఇట్లా ఉండిపోయింది, దానికి వాటర్ కూడా
Sir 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 sir.
వెంటనే నిన్న సమయం అడగంగానే ఇచ్చినందుకు ముఖ్యంగా మన కలెక్టర్ గారికి మరియు ఎస్పీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసి మనము ఈరోజు ఫారెస్ట్ కాంప్లెక్స్ చేపట్టడం జరిగింది. ప్రపంచ పర్యావరణ దినోత్సవం మనకు తెలుసు. పర్యావరణ పరంగా చాలా మనం సమస్యలు ఎదుర్కొన్నాం కాబట్టి మనము ఎక్కడో సాట ఒక మొక్క నాటితే అది ప్రపంచవ్యాప్తంగా ఎంతో కొంత ఉపయోగపడుతుంది అనేది, అంటే యాక్ట్ లోకల్లీ థింక్ గ్లోబల్లీ అనే కాన్సెప్ట్ తోటి మనం ఇక్కడ కొన్ని మొక్కలు ఈరోజు నాటడం జరిగింది. సో ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా స్పెషల్ కలెక్టర్ సార్.
ఎస్పీ గారు, అదేవిధంగా డిఆర్డి గారు, ఎస్పీ గారు, అదేవిధంగా డిఆర్డి గారు సందర్భంగా ప్లాంట్స్ నాటే కార్యక్రమంలో డిఎఫ్ఓ గారు ఆఫీస్లో మనం ఈరోజు చాలా ఇంపార్టెంట్ కార్యక్రమం ఇది. అంటే మనకి న్యాచురల్గా ఈకో సిస్టమ్ అనేది ఇన్బ్యాలెన్స్గా ఉన్నటువంటి సంఘటనలో మనము నవే డేస్ గ్లోబల్ వార్మింగ్ అనేది అన్సీజనల్గా నేచర్లో సిస్టమేటిక్గా లేకపోవడం వల్ల థర్టీ త్రీ పర్సెంట్ ఫారెస్ట్ అనేది, ఫారెస్ట్ మీన్స్ ప్లాంట్స్ అనేది లేకపోతే చాలా చాలా ఇంపార్టెంట్. అటువంటి దానిలో అంటే రాను రాను వేరే ప్లాంట్స్ లేకుండా డైలీ జరుగుతున్న కన్స్ట్రక్షన్స్లో ఒక థర్టీ ఫార్టీ ఇయర్స్ బ్యాక్ పోయినట్టయితే ఖచ్చితంగా ప్లాంట్ నుంచే తలుపు తయారు చేయాలి, గడప తయారు చేయాలి, అన్ని వాడుతూ ఉన్నటువంటి క్రమంలో ఇప్పుడు మారుతున్నటువంటి సైంటిఫిక్గా డిఫరెంట్ వచ్చినటువంటి వాటిలో వాటిని వాడటం వల్ల ప్లాంట్స్ కొట్టకూడదు అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి రెస్పాన్సిబిలిటీ, బాధ్యత. మనము మన జనరేషను ఫ్యూచర్ జనరేషన్స్కి చాలా మేలు చేసిన వాళ్ళం అవుతాము. మరి చెట్లు కొట్టేసినట్టయితే దానిలో వాటా యాక్ట్ ఉంది. మరి సిస్టమేటిక్గా యాక్ట్ని మనం డెమోక్రటిక్ కంట్రీ ఉన్నప్పటికీ ఖచ్చితంగా అది హండ్రెడ్ పర్సెంట్ ఇంప్లిమెంట్ చేయాల్సిన అవసరం ఉంది. లేనట్టయితే రాబోయేటువంటి జనరేషన్స్ మరి న్యాచురల్గా మనం ఇట్లా కూర్చున్నట్టు కూర్చోలేని పరిస్థితి. ఫ్యూచర్లో మరి మా జీవించడానికి, మనిషి జీవించడానికి కానీ, జీవరాశులు జీవించడానికి కానీ ఒక ప్రాణవాయువు అనేది అందకుండా పోయేటువంటి సంఘటనలు రాబోయే థర్టీ ఫార్టీ ఇయర్స్ తర్వాత ఆ విధంగా సంఘటనలు పునరావృతం అయ్యేటట్టుగా మనం డెవలప్డ్ కంట్రీస్లో చూస్తూ ఉన్నాము. దాని మూలంగా మనకు ఉన్నటువంటి సేఫ్ ఆక్సిజన్ లేయర్ కావచ్చు, ఓజోన్ ఓజోన్ లేయర్ అనేది డిప్లేషన్ ఆఫ్ ఓజోన్ లేయర్ అనేది ఇటువంటి సంఘటనలు జరగడం వల్ల టెంపరేచర్ అనేది అబ్నార్మల్ టెంపరేచర్స్ అనేసి వస్తూ ఉన్నాయి. ఇవన్నీ ప్లాంట్స్ లేకపోవడం కాబట్టి ఇవన్నీ మనందరం కూడా సొసైటీలో అందరికీ సర్క్యులేట్ చేసుకుంటూ ఈ ప్లాంట్స్ ప్రాముఖ్యత పెంచుకుంటూ మరి ముందుకు పోవాలని తెలియజేస్తూ ఈ యొక్క వరల్డ్ ఎన్విరాన్మెంట్ డే సందర్భం అందరికీ మరొకసారి శుభాకాంక్షలు, నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రపంచ పర్యావరణ దినోత్సవ శుభాకాంక్షలు. రెస్పెక్టెడ్ కలెక్టర్ గారు, additional collector and district forest officers, జిల్లా స్థాయిలో ఉన్నటువంటి వివిధ అధికారులు, ఫారెస్ట్ సిబ్బంది అండ్ పోలీస్ ఆఫీసర్స్, మీడియా మిత్రులందరికీ కూడా ప్రపంచ పర్యావరణ దినోత్సవ శుభాకాంక్షలు. మనందరికీ తెలుసు, ఈ రోజు వస్తున్నటువంటి పంటల మార్పిడి విధానంతో అయితేంది, ఇంకా various development activities, urbanization, industrialization, so many reasons తోటి గతంలో ఉన్నటువంటి గ్రీన్ కవర్ అనేది తగ్గిపోతూ మనం మన భవిష్యత్ తరాలు ఒక ప్రశ్నార్థకమైనటువంటి వాతావరణంలోకి నెట్టివేయబడుతున్నాం అనేది మనందరికీ తెలుసు. సో ఈ రోజు ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో సూర్యాపేట డిఎఫ్ఓ ఆఫీస్లో మనం అందరం కూడా మన తోడు ప్రపంచ పర్యావరణానికి మన తోడు ఉండాలనేటువంటి తోటి ఈరోజు ఈ కార్యక్రమం జరుపుకోవడం అందరికీ చాలా సంతోషం. నెక్స్ట్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో జరిగేటువంటి వన మహోత్సవ కార్యక్రమంలో అందరం కూడా కలిసికట్టుగా నడిచి మనం జిల్లాకి ఇచ్చినటువంటి టార్గెటే కాదు, ఇంకంతకంటే ఎక్కువ టార్గెట్లో మనం ఈ ప్రపంచ పర్యావరణాన్ని కాపాడడానికి మనం భాగస్వాములం అవుదామనేటువంటిది, దానికి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా పూర్తి సన్నద్ధతతో ఉండి ముందుకు నడవడానికి ఉందని ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది.
ప్రపంచ పర్యావరణ దినోత్సవం శుభాకాంక్షలు. జిల్లా ఎస్పీ గారు నరసింహ గారు ఈ సమావేశానికి, అదేవిధంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సిబ్బంది ఇక్కడ వచ్చిన ఏం చేయాలి డిహెచ్ఎస్ గారు మీరు కొంత ఆలోచన చేయాలి. మేమందరూ మీ అక్కడ ప్రిమైసెస్ డిహెచ్ఎస్ గారు మెయింటైన్ చేస్తారు కలెక్టరేట్లో కాబట్టి ఇంకా దీనికి ఎట్లా ఆహ్లాదకరంగా అక్కడ మార్చవచ్చు. ఒక ఫైవ్ టెన్ కిలోమీటర్స్ మాత్రమే ఉంటాం, ఆ వాతావరణం వేరే ఉంది. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సిబ్బంది ఇక్కడ వచ్చిన ఏం చేయాలి డిహెచ్ఎస్ గారు మీరు కొంత ఆలోచన చేయాలి. మేమందరూ మీ అక్కడ ప్రిమైసెస్ డిహెచ్ఎస్ గారు మెయింటైన్ చేస్తారు కలెక్టరేట్లో కాబట్టి ఇంకా దీనికి ఎట్లా ఆహ్లాదకరంగా అక్కడ మార్చవచ్చు. ఒక ఫైవ్ టెన్ కిలోమీటర్స్ మాత్రమే ఉంటాం, ఆ వాతావరణం వేరే ఉంది. అది కూడా అక్కడ ఉన్న మొక్కలు ఇక్కడ ఉన్న మొక్కలు ఒక తేడా ఉంది ప్రత్యేకంగా. ఇక్కడ అన్ని లోకల్ వెరైటీస్, అక్కడ అంతా ఆర్టిఫిషియల్ లేదంటే ఆర్నమెంటల్ ఆ టైప్ గార్డెన్ ఉంది. దానికి ఏ విధంగా మనం సరే ఒక రోజు అది జరగదు, కానీ అంటే ఇంత పెద్ద చెట్టు రావాలంటే ఇప్పుడైనా మొదలు పెడితే నేను రిటైర్ అయ్యే వరకు అయితే అవుతుంది ఆ విధంగా. సో అంతకుముందు ఆఫ్ కోర్స్ మనం ఏం చేయాలి, ఎట్లా చేయాలి, దాని గురించి కొన్ని విషయాలు చర్చించినాం. జిల్లా స్థాయి అధికారులు అంటే ప్రత్యేకంగా ఎన్వైర్న్మెంట్ పరంగా మీకు ప్రేమ, క్లీన్లీనెస్ కానీ ఇప్పుడు ఈ ఎన్వైర్న్మెంట్ దానికి ఈ రోజు ఈ సంవత్సరం థీమ్ ఏంటంటే ending plastic pollution globally. So ఆ థీమ్ మీద ఈ రోజు వరల్డ్ ఎన్వైర్న్మెంట్ డే మనం జరుపుకుంటున్నాము. సో ఎవరిది ఏం బాధ్యతలు ఉన్నాయో మనకు తెలుసు, ఏం చేయాలి తెలుసు. కానీ కామన్ గా ఇప్పుడు నాకు ఎక్స్పీరియన్స్ మనం చూసింది ఏంటంటే, అబ్జర్వ్ చేసింది ఏంటంటే, each department will work for itself, silos గా పనిచేస్తారు. పర్యావరణం లాంటి అంశాలు కావచ్చు, స్థిరమైన పరిష్కారం కొన్ని విషయాలు రావాలంటే inter departmental coordination is must. So అది ఆలోచన పెడుతూ మనం అందరు కలిసి ఏ విధంగా చేస్తే బాగుంటుంది దాని గురించి ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. దానికి జిల్లా కలెక్టర్గా నేను కోఆర్డినేషన్ చేయాల్సిన అవసరం ఉంది. సో ఈ సందర్భంగా నేను కోరేది ఏంటంటే, గ్రామ పంచాయతీలు అంటే రూరల్ పార్ట్ ఒక రకంగా చూస్తూ అర్బన్ ప్రాంతం ఒక రకంగా చూడాలి. రూరల్ సైడ్ లో ఉన్న అన్ని ఇన్స్టిట్యూషన్స్, అన్ని డిపార్ట్మెంట్లు కలిసి డిఆర్డిఓ, పంచాయతీరాజ్ గారి ఆధ్వర్యంలో ఒక ప్రణాళికతో ముందుకు పోవాలి. దీంట్లో టూ త్రీ ఆస్పెక్ట్స్ మనం చూడాల్సింది ఏంటంటే, ప్లాంటేషన్ పరంగా వన మహోత్సవం ఏదైతే మనకి వచ్చే రోజులో ఇప్పుడు డ్రై స్పెల్ ఉంది, లాంచింగ్ ఇంకా రాలేదు. లాంచ్ అయిన తర్వాత ఒక స్థిరమైన ఒక సొల్యూషన్ తీసుకురావాలంటే ఒక ప్రణాళిక సిద్ధంగా చేయాలి. గతంలో మనం ఈ పీపీవీలు, బిగ్ పీపీవీలు చేశాం. కొన్ని చోట చాలా మంచిగా ఇంకా ఉన్నాయి, కొన్ని చోట గ్యాప్స్ ఒకవేళ వచ్చి ఉంటే దానికి చేసుకోవడం, లేదంటే ఈ సంవత్సరం ప్లాంటేషన్ టార్గెట్ పూర్తి చేయడానికి ఏ విధంగా ముందుకు పోవాలి దానికి ఒక ప్రణాళిక చేసుకోవడం, అది ప్లాంటేషన్ పరంగా ఒక అంశం. రెండో అంశం ఏంటంటే శానిటేషన్ పరంగా చూడాల్సిన లేదంటే క్లీన్లీనెస్ పరంగా చూడాల్సిన అంశాలు ప్రత్యేకంగా ప్లాస్టిక్ రహితంగా మనం చేసుకోవడానికి కొన్ని ప్రణాళికలు చేయాల్సిన అవసరం ఉంది. దానికి సంబంధించి కోఆర్డినేషన్ తీసుకొని ఇది ఓన్లీ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ పని అని కాకుండా మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో అన్ని శాఖలు, అది వైద్య ఆరోగ్య శాఖ కావచ్చు, మన పశు సంవర్ధక శాఖ కావచ్చు, ఇంజనీర్లు కావచ్చు, అందరు కలిసి దీంట్లో ఒక ప్రణాళికబద్ధంగా ముందుకు పోవాలని, దీంట్లో మన ప్లాంటేషన్ టార్గెట్ ఈ సంవత్సరం ఉండే టార్గెట్ లో ఖచ్చితంగా అచీవ్ చేయడానికి, అది కూడా ఒక తక్కువ సమయంలో పూర్తి చేయడానికి ఒక డ్రైవ్ మోడ్ లో మనం రోజు ఒక రెండు ఒక రెండు మూడు మొక్కలు కాకుండా ఒక బిగ్ ప్లాంటేషన్ డ్రైవ్స్. అంతకుముందు సోమవారం మీటింగ్ లో నేను మీకు రిక్వెస్ట్ చేసి ఉన్నాం ఏంటంటే, మండల స్థాయిలో ఒక బిగ్ సైజ్, కాన్స్టిట్యున్సీ లెవెల్లో ఒక big site and district లెవెల్లో ఒక బిగ్ సైట్ ఐడెంటిఫై చేసి టేకప్ చేయాలని కోరి ఉన్నాం. అదేవిధంగా మున్సిపల్ ప్రాంతానికి వస్తే పాపులేషన్ డెన్సిటీ హై ఉంటుంది, పబ్లిక్ పార్క్ మెయింటెనెన్స్ కావచ్చు, పబ్లిక్ పార్క్ లో ఇంకా సుందరీకరణ చేసుకోవడం కావచ్చు, మనకి ఆక్సిజన్ పార్క్స్ ఏదైతే కన్సెప్ట్ ఉందో దానికి ఇంకా స్ట్రెంథన్ చేసుకోవడం అంశాల మీద కూడా మీరు చాలా యాక్టివిటీస్ చేస్తూ ఉన్నారు సూర్యాపేటలో. ఇంకా దానికి మనం హైలైట్ చేయాల్సిన అవసరం ఉంది. గతంలో చేసిన పార్క్కి మళ్ళీ ఏమైనా యాక్టివిటీ పెట్టేసి ఏదో వనభోజనం పెట్టుకోవడం, లేదంటే పిల్లలకి ఏమైనా టూర్ పెట్టుకోవడం, అట్లా యాక్టివిటీ చేస్తే వాళ్ళు వచ్చి అక్కడ కొంత చైతన్యం కల్పించి వాళ్ళకి కూడా ఎక్స్పీరియన్స్ ఒకటి ఇస్తే అది లాంగ్ టర్మ్ ఉంటుంది. చెప్పడం ఒక మాట ఉంటుంది, ఎక్స్పీరియన్స్ చేయడం ఒక మాట ఉంటుంది. కాబట్టి లోకల్ DO office coordinate చేసుకుని స్కూల్స్, హై స్కూల్స్ పిల్లలకి మనకి పార్క్ లో ఒక టూర్ తీసుకోవడం, లేదంటే ఆక్సిజన్ పార్క్ ఉన్నది, మళ్ళీ మనకి ఆ ఇంద్రగొండ పక్కన ఫారెస్ట్ సంబంధించి.
ఇంద్రకొండ.